ఈ కూటమి ప్రభుత్వం వచ్చి ఏడు నెలలు దాటిపోతా ఉంది. ప్రతి ఒక్క వినియోగదారులకి ఈ కరెంటు భారము తెలిసిపోతా ఉంది. నవంబరు అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మూడు నెలలుగా చూసుకుంటే దాదాపు ముప్పై ఐదు పర్సెంట్ కరెంటు ఛార్జీలు మన ప్రజల మీద పడుతూ ఉన్నాయి. అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకు రెండు వందల యూనిట్లు తగ్గించి యూనిట్లకి కరెంటు బిల్లు లేకుండా ఉండేది. కానీ ఇప్పుడు ఎస్సీ ఎస్టీలకు కూడా కరెంటు భారం మోపుతున్నారు. ఈ కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఏమి హామీలు ఇచ్చారు? మేము ఎటువంటి ఛార్జీలు పెంచము, కరెంటు బిల్లు పెంచము, పైపచ్చు ఇంకా ఫ్రీగా ఇస్తామని చెప్పి. అదేవిధంగా మరి కరెంటు బిల్లు కరెంటు బిల్లులు అది పెంచక పెంచకపోగా పెంచిన కరెంటుని ఈ భారం మోపి ఈ మహిళల మీద కూడా, అదేవిధంగా విద్యార్థుల మీద కూడా ఆ మన వినియోగదారులు చాలా ఇబ్బంది పడిపోతున్నారు. ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఏమి హామీలు ఇచ్చారు? సూపర్ సిక్స్ చేసిస్తామని చెప్పారు. నాలుగు వేల పింఛన్ ఇస్తున్నారు, నాలుగు వేల పింఛన్. మళ్ళీ సంపద సృష్టిస్తామన్నారు. సంపద సృష్టిస్తామంటే రాష్ట్ర ప్రజలు ఏమనుకున్నారు? పైనుంచి వర్షంలాగా వస్తుందేమో, కింద నుంచి పాతాళం నుంచి గంగలాగా పొంగుకొస్తుందేమో అని ప్రజలు ఎదురు చూశారు. కానీ ప్రజలు ఇప్పుడు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది ప్రజలకి. గత ఏడు నెలలకే ఈ ప్రభుత్వం ఎటువంటిదో అర్థమైపోతుంది. సంపద ఎక్కడ లేదు, మా ఇండ్లలో నుంచే మా దగ్గర నుంచే సృష్టిస్తారని. పైపచ్చి ఏం చెప్పారు? కరెంటు వినియోగదారులకే కరెంటు ఉత్పత్తి చేసి వాళ్ళతోనే కరెంటు అమ్ముక వాళ్ళకి లాభ లాభ లబ్ధి పొందేలా ఇస్తామని చెప్పారు ఈ కూటమి ప్రభుత్వం. అది చెప్పిన మాట ఏది వినకపోగా, అదే విధంగా మళ్ళీ కరెంటు బోర్లు కూడా బోర్లు వేసే కూడా ఏది వ్యవసాయదారులకు బోర్లు వేసే కూడా కరెంటు ఫ్రీగా ఇవ్వాలని ఈ సందర్భంగా కోరుతున్నాము. ఈ కూటమి ప్రభుత్వం ఏడు ఏడు నెలల లోపలనే ఏడేండ్ల ఆ కష్టాలు ఈ రోజు అనుభవిస్తున్నారు. రైతులు ఎంత కష్టం అనుభవిస్తున్నారు. అకాల వర్షాల వల్ల సరైన ధరలు లేకోకున్నట్ల వచ్చిన పంటను కూడా కలరు మారే విధంగా ఉన్నాయి. బీమా కట్టాలంటే కూడా అదే విధంగా మరి ఫీజు కట్టాల్సి వస్తా ఉంది. ఫీజు కట్టని రైతులు ఎంతో మంది, ఆ లక్షల మంది రైతులు కూడా ఫీజు కట్టలేక ఆ బీమా కిందకి రాకోకున్నట్లు ఉన్నాయి ఈ ప్రభుత్వం. అదే విధంగా మరి విద్యార్థులు కూడా ఛార్జీలు, విద్యా ఫీజు రియంబర్స్మెంట్స్ కూడా రాకోకుండా ఉన్నాయి. సూపర్ సిక్స్ ఎక్కడ లేవు. మరి మా ఎంపీపీ గారు చెప్పినట్టు ఈ సూపర్ సిక్స్ కాదు, ఇది డూప్ అయిపోయినాయి అన్ని. ఈ రోజు ఆలూరు నియోజకవర్గంలో మా ఎమ్మెల్యే విరూపాక్షి గారి ఆధ్వర్యంలో ప్రతి ఇంత ఎత్తున మొన్న చూసారు మీరు జగనన్న బర్త్డే ఎలా జరిగిందో, ఒక సునామీ లాగా జరిగింది. ఈ రోజు నిన్న కూడా కడపలో, చిత్తూరులో కూడా జనం జనసంద్రం ఎలా ఉందో నిన్న చూపించారు. ఎవరికి స్వయం ప్రేరితంగా ప్రతి ఒక్క రైతు, ప్రతి ఒక్క యువకులు ఇక్కడే పాల్గొంటున్నారు. కాబట్టి ఈ ఈ కూటమి ప్రభుత్వం ఇప్పుడే ఆ హెచ్చరిక ఇస్తున్నాము. ఈ రోజు కరెంటు ఛార్జీలు కానీ, వ్యవసాయదారులకు కానీ, విద్యార్థులకు కానీ సరైన ఈ సూపర్ సిక్స్ పాలన గాని సరైగా రాకపోతే ఈ కూటమి ప్రభుత్వము ఇంకా కొన్ని రోజులకే కూలిపోతుంది అని చెప్పేసి హెచ్చరిస్తున్నాము. ఈ రోజు ఈ జగనన్న ప్రభుత్వం మూడేండ్లే చేసిండేది, ఐదేండ్లు చేయలేదు. ఎందుకంటే కరోనాలో కూడా మన ప్రజలని ఎంతో ఆదుకున్నాడు, ప్రజలు ఎన్నెముకలాగా ఉన్నాడు. కరోనా పోయి రెండేండ్లు అయిపోయిన రెండేండ్ల తర్వాత ఈ ప్రభుత్వం ఎలా ప్రజలకు ఎలా మేలు చేయాలని ఆలోచించాడు. మూడు సంవత్సరాలే చేశారు. వీళ్ళు ప్రభుత్వం వచ్చిన కూటమి ప్రభుత్వం వచ్చిన వాళ్ళు ఏం చేస్తున్నాం ప్రజలకి అని చెప్పేది పోయి గత ప్రభుత్వం గత ప్రభుత్వం గత ప్రభుత్వం అని పొద్దున్న లేచిన ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ గత ప్రభుత్వం గురించే మాట్లాడతారు. కానీ మీ ప్రభుత్వం ప్రజలకు ఏం చేస్తున్నారు అనేది ఆలోచన చేయలేకపోతుంది. కాబట్టి ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్కరు ప్రజల గురించి, జగనన్న గురించి తక్కువ చేసి మాట్లాడేది తక్కువ చేసి ప్రజల గురించి ఎక్కువ చేస్తే బాగుంటుందని ఈ సందర్భంగా తెలుపుతున్నాను. జై హింద్.